ఓ వృద్ధ మహిళపై హత్యాయత్నానికి యత్నించిన దొంగతనానికి పాల్పడిన ఘటనను శామిపేట పోలీసులు ఛేదించారు శనివారం శామిరిపేట స్టేషన్ లో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు డీసీపీ తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల ఇరవై మూడున మూడుచింతలపల్లి మండలం జంగంగూడ గ్రామంలో వృద్ధ మహిళపై హత్యాయత్నం చేసి ఆమె వద్ద ఉన్న ఈడు తుల బంగార ఆభరణాలు ముప్పై వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లిపోయారని శామరిపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారని తెలిపారు కాగా క్రైమ్ సిబ్బంది సిసిఎస్ మేడ్చల్ సిబ్బంది సంయుక్తంగా శ్రమించి చోరీ కేసును ఛేదించారు నిర్వహించారన్న నిందితులు వనరాశి నర్సింహ అతని భార్య జ్యోతిలను అదుపులోకి తీసుకొని దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకున్నామన్నారు వీరు ఇంతకుముందు మూడు బైక్ దొంగతనాలు ఒకటి సాధారణ దొంగతనం చేశామని నిందితులు అంగీకరించారన్నారు ఈ చోరీ ఛేదించిన సిబ్బందిని డిసిపీ అభినందించారు కార్యక్రమంలో ఏసీపీ రాములు శ్రీనాథ్ పోలీసులు పాల్గొన్నారు ఒక వృద్ధ మహిళ మీద హత్యాప్రయత్నం చేసి ఆమెను నమ్మించి ఆమె యొక్క వయసుని ఆసగా తీసుకొని సాయం చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది ఆ ప్లాన్లో భాగంగా వనరాసి నరసింహ ఇతను అంటే వేగ పాండుగా తిరుగుతూ యాసిడ్ యాసిడు బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్ యాసిడ్ అమ్ముతా అని చెప్పేసి ఊరు ఊరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు ఎక్కడ కూడా ఒక సంవత్సరం అందుకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరో ఒకటి అక్కడ మోసం చేసిన ఇలా ప్రవృత్తిగా మార్చుకొని చేస్తూ పోతే కూడా ఆ ముసలావాన్ని సాయం తీసుకొని ఆ ముసలాం ద్వారా రిలీపించుకొని ఒక ఐదారు రోజులు ఆమె నమ్మబలికి ఇలా వీళ్ళ వీళ్ళకి ముగ్గురు కూతుళ్ళు ఒక కొడుకున్నాడు ఈ ముద్దాయిలకి ఒక వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి కొద్దిగా అసభ పోయిపోగానే ఆమె ఆమె నోరు ఇవన్నీ మూసేసి ఒంటి మీద ఉన్న బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది తీసుకొని మెడ మీద కూడా ఒక తాడుతోటి బలంగా లాగడం లాగి బయట డోర్ వేసి పోవడం జరిగింది ఈ లోపు ఆమె స్క్రో వచ్చి అరవడం పక్కన వాళ్ళు వచ్చి డోర్ తీయడం తర్వాత ఆమె స్కూల్లో రావడం హాస్పిటల్లో జాయిన్ చేపేయడం ఆమె చావులో నుంచి తప్పించుకొని బతికి బయటపడ్డది అంటే ఇంత కిరాతకంగా ఆమె నమ్మించి సుమారు డెబ్బై ఐదు ఉన్న వృద్ధమైన నమ్మించి ఇల్లు ఇప్పించిన ఆమెగా ఇబ్బంది కలిగించేటువంటి ఈ వనరాశి నరసింహ వారి భార్య వనరాజి జ్యోతి వీరిద్దరిని కూడా ఈరోజు వాళ్ళు అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ ఐదు తులాల బంగారు గొలుసు రెండు ఉంగరాలు నాలుగు జతుల చెవి చెమ చెవి కమ్మలు ముప్పై తులాల వెండి మూడు సెల్ ఫోన్లు మొత్తం ఇక్కడ ఈ నేరమే కాకుండా గతంలో కూడా మనకి మిడ్జిల్ నాగర్ కర్నూలు జిల్లా మిడ్జిల్లో అక్కడ ఉండి అక్కడ ఒక బైక్ బైక్ దొంగతనం చేయడం జరిగింది అదేవిధంగా మెదక్లో అది చేస్తూ కూడా అక్కడ ఒక బైక్ దొంగతనం అదేవిధంగా మెదక్లో అది చేస్తూ కూడా అక్కడ ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది తర్వాత మొత్తం ఇంకో దగ్గర వెండి వస్తువులు దొంగిలించడం జరిగింది మొత్తం ఈ కేసు కాకుండా ఇంకా నాలుగు కేసుల్లో వీళ్ళు నేరస్తులు నాలుగు ప్లస్ ఇంకొకటి ఐదు కేసులలో వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతున్నది ఇందులో గుడ్ వర్క్ చేసినటువంటి మన శామంపేట డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గంగాధర్ మరి వారి యొక్క అదేవిధంగా సిసిఎస్ మేడ్చల్ నరసింహ వాళ్ళు తర్వాత అదేవిధంగా శామన్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ అదేవిధంగా ఏసీపీ రాములు డిసిపి క్రైమ్స్ నరసింహ అంటే వీళ్ళ క్రైమ్ టీం అందరూ కూడా ఇందులో బాగా పనిచేశారు విదిన్ ఫోర్ ఫైవ్ లోనే ఈ యొక్క కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది దాంతోపాటు టోటల్ ప్రాపర్టీని కూడా రికవర్ చేయడం జరిగింది ఈ మధ్యకాలంలో శ్యాంప్రేట్లో మీరు చూసినారు మనకి ఇక్కడ అలీ అహద్ టెంపుల్ దొరకడం కానీ కృష్ణా జౌలదీసులో కానీ ఈ కేసు కానీ విదిన్ నో టైం విదిన్ రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజుల వ్యవధిలోనే డిటెక్ట్ చేయడం జరిగింది ఇది సీసీ కెమెరాల సహకారము టెక్నికల్ సపోర్టు హ్యూమన్ ఇంటెలిజెన్స్ అన్నింటినీ కూడా చేసుకొని దీన్ని జనైట్ చేయడం జరిగింది కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఇట్లాంటి నేరస్తులకి శిక్ష పడకపోతే కూడా వీళ్ళు బయట తిరిగినా కూడా చాలా చాలామందికి సమాజానికి హాని కలిగిస్తారు కాబట్టి ప్రజలు కూడా ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మేము మరే మరీ చెప్తున్నాం మీడియా వాళ్ళు కూడా చెప్తున్నారు కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ఆ గ్రామంలో కొద్ది యొక్క ప్రీవియస్ చరిత్రను కూడా తెలుసుకోవాలి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఎవరి ద్వారా వచ్చారు ఎందుకు వచ్చారు ఏం అనే దాంట్లో చూసుకొని వారికి షెల్టర్ ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఓకే థ్యాంక్ యూ మేడం మొత్తం నలుగురు పిల్లలు వెళ్ళాయి మనం నలుగురు పిల్లల్ని కూడా మేము అబ్జర్వేషన్ హోమ్ పంపిస్తాం తర్వాత గవర్నమెంట్ హాస్టల్లో మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మాట్లాడి గవర్నమెంట్ హాస్టల్లో కానీ స్కూల్స్లో కానీ జాజిన్స్ బైక్స్ రికవర్ అయినాయి మూడు కేసులలో బైక్తనాలు ఒక కేసులో వెండి మళ్ళీ వీళ్ళైతే పోలీస్ స్టేషన్ తీసుకొని తర్వాత వాళ్ళు వేరే దగ్గర చేశారు కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ ప్రాపర్గా తీసుకోవాల్సి ఉంది ఇప్పుడు మనకి మూడు బైక్స్ రికవర్ అయ్యాయి వీళ్ళు ప్రాపర్ ఒక దగ్గర లేదు వీళ్ళంటే అంటే ఎవరు వాళ్ళు జీవనం అంతే దేశ దిమ్మరే అంటే యాక్చువల్గా అయితే ప్రీవియస్ గా ఇక్కడ మన ఫలితామా